Twenty sixth Republic Day, happy Republic Day అందరికీ. మరి మనకు మన స్కూల్తో పాటు మొత్తం మన దేశమంతా చాలా ప్రతి ఒక్క కార్యాలయంలోనూ ఈరోజు జెండా ఆవిష్కరణ జరుగుతుంది. మరి ఎందుకు మరి సంవత్సరానికి రెండు రోజులు జరుగుతాయి, కానీ మనకు వచ్చేసి ఆగస్టు పదహైదు మరి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చేసి మనకు బ్రిటిష్ వాళ్ళు మన దేశం వదిలేసి మరి ఫ్రీడమ్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు మన ఫ్రీడమ్ ఫైటర్స్ బా చాలా కష్టపడి వాళ్ళను పంపించేశారు. మరి ఈరోజు రిపబ్లిక్ డే, రిపబ్లిక్ డే అంటే పూర్తిగా మన భారతీయులందరూ మరి అందరూ కలిసి ఫ్రీడమ్ని మరి పంచుకుంటున్నాం. ఈ రోజు నుంచి మన దేశం ఎలా ఉండాలి, మరి మన భారతదేశంలో భారత్ బ్రిటిషులు బ్రిటిష్ వాళ్ళు దోచుకున్న సంపద అంతా ఎలా దీన్ని రికవరీ చేయాలి. మరి ఆగస్టు ఫిఫ్టీన్త్ అయితే అప్పుడు వచ్చేసి మనకు బ్రిటిష్ వాళ్ళు మన జెండానైతే ఎలా చేస్తారంటే, మరి ఒక్కసారిగా బ్రిటిష్ జెండా కిందికి కిందికి దిగుతుంది. మరి పైన నుంచి కింద నుంచి పైన లాగి మన జెండా ఇండియా జెండాను వచ్చేసి పైన నుంచి పైన ఎగరవేస్తాం, బ్రిటిష్ వాళ్ళ జెండా కింద జారిపోతూ ఉంటుంది. మరి రిపబ్లిక్ డే రోజు అయితే మనకి ఇంకా ఫ్రీడమ్ వచ్చేసింది, మన దేశ పరిపాలన కొనసాగించాలని చెప్పేసి మరి రాజ్పథ్లో వచ్చేసి రాష్ట్రపతి చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరణ జరుగుతుంది. అదే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయితే మన దేశ ప్రధాని అయినా ఎవరైనా సరే ఆ దేశ ప్రధాని మరి ఎర్రకోటలో జెండాను ఎగరవేస్తారు. మరి మనకు రాజ్యాంగం రాసుకుంటున్నాం, మన దేశంలో ఎలా మరి దేశాన్ని ఎలా అభివృద్ధి బాటలో నడవాలి, ఎలా మన దేశంలో అభివృద్ధి చేయాలి, మన దేశంలో ఏ ఏ డిపార్ట్మెంట్ ఎలా ఉండాలి, ఎలా నడవాలి, ఎవరెవరు ఎంత వరకు పని చేయాలి అనేది మన రాజ్యాంగంలో రాసుకున్న ఒక మనకు ముసాయిదా ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్న తర్వాత అందులో మనకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు అహర్నిశలు కష్టపడి వివే విదేశాలు చాలా దేశాల రాజ్యాంగాలను క్రోడీకరించి మరి అన్ని దేశాల కన్నా మన దేశ రాజ్యాంగము ఇది లిఖిత పూర్వకంగా అతిపెద్ద రాజ్యాంగం అని గర్వంగా మరి దేశ రాజ్యాంగము ప్రతి ఒక్క దేశం వాళ్ళు బాగా మనకు ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు కానీ మన రాజ్యాంగాన్ని రాయమంటే వాళ్ళు చాలా వెనుకడుగు వేశారు. అమ్మో అంత పెద్ద రాజ్యాంగం రాయడం మా వంతు కాదు, మరి మీ దేశంలోనే ఒక గొప్ప నాయకుడు ఉన్నాడు కదా, అతను ఆయన మరి డాక్టర్ అంబేద్కర్ గారు, ఆయన ముందు మేము రాయలేము, అతను చాలా బాగా మరి అనుభవమైన వ్యక్తి కాబట్టి ఆయన వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి మనకు ఈరోజు గర్వంగా మన దేశ రాజ్యాంగంతో ఇప్పటి వరకు మరి కంటిన్యూస్గా డెబ్బై ఆరు సంవత్సరాలు రాజ్యాంగంని కొనసాగించిన దేశం ఏది అంటే మన భారతదేశం అని గర్వంగా చెప్పుకోవచ్చు. మరి మన పిల్లలందరూ ఖచ్చితంగా మన దేశ నాయకులు ఎంత కష్టపడ ఎంత కష్టపడి మన ఫ్రీడమ్ని తెచ్చుకున్నారో, రాజ్యాంగాన్ని అహర్నిశలు ఎలా అయితే రాశారో, మరి నేటి బాలలే రేపటి పౌరులాగా మనం కానీ మన స్థాయిలో ఏదో ఒక గర్వంగా మనం మంచి స్థాయికి ఎదగాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.
Morning to all. ఈరోజు మనము కేజీబీవి నల్లచెరువు స్కూల్స్లో, అదేవిధంగానే మన మండల స్థాయిలో కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎంపీడీఓ ఆఫీస్లో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ, సచివాలయాల్లో కానీ, అన్ని యొక్క ఆఫీసుల్లో కూడా మనం ఈరోజు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తున్నాం. అయితే ఆగస్టు పదహైదవ తేదీన కింద నుంచి మనం జెండాను పైకి, ఎందుకంటే మన రెపరెపలాడే స్వేచ్ఛగా మనకు స్వాతంత్రం వచ్చిందని తెలియజేయడానికి ఆగస్టు ఫిఫ్టీన్త్న జరుపుకుంటున్నాము. అది వచ్చేసి ఢిల్లీలో ఎర్రకోట పైన ఎగరవేయడం జరుగుతుంది. అదేవిధంగానే జనవరి ట్వంటీ సిక్స్న మనము గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అంటే పూర్తిగా స్వతంత్రం వచ్చింది. రాజ్యాంగ ముసాయిదా కమిటీకి ఒక అధ్యక్షుడు అనేది రాష్ట్రపతి ఉండడం వలన మన రాజ్పథ్లో ఆగస్టు సారీ జనవరి ట్వంటీ సిక్స్న రాష్ట్రపతి చేతుల మీదుగా ఈ జెండా ఆవిష్కరణ అనేది జరుగుతుంది. అయితే ఈ రెండు యొక్క తేడాలు అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలా అని విద్యార్థులకు కూడా తెలియజేయడం జరిగింది. Thank you.